Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఈరోజైతే మన ఛానల్లో దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీ అందరికీ చూపిస్తాను నా స్టైల్లో. అలాగే ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూపిస్తాను, నోట్ చేసుకోండి. ముందుగా అయితే ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ మసాలా, అలాగే కారము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫుడ్ కలరు, పచ్చిమిర్చి 3, ఆనియన్స్, అలాగే చికెన్ 1 కేజీ, పుదీనా గార్నిషింగ్కి, అలాగే బాస్మతి రైస్ అన్నీ తీసి ఇలా పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా ఇందులో యాడ్ చేసుకొని ఒక కప్పు పెరుగు, చిన్న కప్పు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, అలాగే ఆయిల్ కొంచెము, తగినంత ఉప్పు, నిమ్మకాయ ఒక దబ్బ వేసి ఇక్కడైతే ముందుగానే మనము 2 అవర్స్ ముందే కలిపి బాగా నానబెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా ముందుగానే కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల చికెన్కి అయితే మసాలా బాగా అంటి మనకైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, త్వరగా కూడా ఉడుకుతుంది. తర్వాత అయితే ఇక్కడ నేను రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం రైస్ సపరేట్గా, కర్రీ సపరేట్గా చేసి తర్వాత అయితే లేయర్స్గా వేసుకోవాలి. ఇక్కడైతే 2 గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, 2 గ్లాస్ బాస్మతి రైస్ వేసి బాగా కడిగి తగినంత ఎసురు వేసి ఇక్కడైతే రైస్లోకి చెక్క, లవంగము, అలాగే పుదీనా, బిర్యానీ ఆకు, బియ్యం అన్నీ కడిగేసి ఈ మసాలా అంతా మనం ఇందులోకి యాడ్ చేసుకొని తగినంత ఉప్పు, అలాగే ఆయిల్ కొంచెం వేసేసి మనమైతే పక్కనైతే పెట్టుకోవాలి. అలాగే నేను చికెన్కి అయితే మసాలా తిరువాతకైతే రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ గార్నిషింగ్కి, అలాగే పుదీనా కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చెక్క, లవంగము, పుదీనా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా మనము రైస్ కడిగేసి ఇందులోకైతే వేసి తగినంత ఎసురు, ఆయిల్, ఉప్పు వేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం స్టవ్ పైన అయితే పెట్టుకునేసేయాలి. మీరు రైస్ ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో దానికి సరిపడా వాటర్ యాడ్ చేసి ఆయిల్ కొంచెము ఈ మసాలా అంతా దాంట్లోకి వేసేసి పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడైతే మనము చికెన్ కర్రీకి అయితే ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి తగినంత ఆయిల్, అలాగే ఒక స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీకి, అందుకని నేను ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత సాసలు వేసి పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, బిర్యానీ ఆకు, పుదీనా అన్నీ వేసి బాగా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశానండి. తర్వాత ఇక్కడ నేను ఇంకా కొంచెము చికెన్ దమ్ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ మసాలా అయితే చికెన్ మసాలా చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మనకైతే చికెన్కి మసాలా అయితే చాలా బాగా పట్టింది, బాగా ఊరింది. మనం ఇలా బాగా నానపెట్టుకోవడం వల్ల త్వరగా అయితే చికెన్ ఉడుకుతుంది, అలాగే మసాలా కూడా బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా సిమ్లో పెట్టుకునేసి బాగా ఉడకపెట్టుకోవాలి. చికెన్ బాగా ఉడికిందంటే మనకి పైకి వాటరు అలాగే ఆయిల్ అయితే బాగా పైకి పొంగుతుంది. చూస్తున్నారు కదా, నేనైతే అస్సలు వాటర్ అయితే యాడ్ చేయను ఎప్పుడు కూడా. ఇలా బాగా చికెన్ ఉడికిన తర్వాత మనమైతే పక్కకైతే దింపుకోవాలి. అలాగే ఇంకొక స్టవ్ పైన నేను రైస్ అయితే పెట్టుకునేసాను. మనం ఎప్పుడు కూడా ఇలా సపరేట్గా చికెన్ కర్రీ అలాగే రైస్ సపరేట్గా చేసుకునేసి తర్వాత మనము లేయర్గా అయితే సర్వ్ చేసుకోవాలి. మనము రైస్ ఎప్పుడు కూడా 100% అయితే ఇక్కడ ఉడకపెట్టుకోకూడదు. ఎలాగో మనం దమ్ పెట్టుకుంటాం కాబట్టి ఒక 75% అయితే ఉడకపెట్టుకొని ఇలా అయితే మనం దించేసుకోవాలి. ఇక్కడ నేనైతే లేయర్ అయితే అప్లై చేస్తున్నాను చూడండి. ఫస్ట్ రైస్ అలాగే చికెన్ వేసాను, తర్వాత ఫుడ్ కలరు, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా ఇలా అన్నీ వేసి మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఇంకొక లేయర్ అయితే అప్లై చేస్తాము. ఈ విధంగా మనకు చికెను రైస్ అయిపోయే వరకు లేయర్స్ లాగా అప్లై చేసి మనము గిన్నె చుట్టూ పైన చపాతీ పిండి అంటించి మనమైతే దమ్ పెట్టుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా టైం కూడా పడుతుంది. మనం ఓపిక్గా చేసుకున్నామంటే హోటల్ స్టైల్లో రుచి అయితే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి నేను చేసే ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా ఇష్టము. ప్రతి ఒక్క రెసిపీ కూడా అడిగి మరీ చేపించుకుంటారు. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా కష్టపడ్డాను. నాకు వచ్చిన రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ రెసిపీ ఎలా ఉందో కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అలాగే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా చాలామందికి రికమెండ్ అయితే అవుతుంది కదా. ఇలా అయితే నేను అన్ని లేయర్స్ అయితే అప్లై చేసుకున్నాను. నేనైతే చికెన్ తిన్నాను కాబట్టి మా అక్కకి మా హస్బెండ్కి మాత్రమే, మా పాప తింటుంది. వాళ్ళకి సరిపడా రైస్ అయితే నేను ఇలా వేసేసి పెట్టుకున్నానండి. ఫైనల్గా నేను లేయర్స్ అంతా అప్లై చేసుకునేసి దమ్ అయితే పెట్టుకున్నాను. అదైతే షూట్ చేయలేదు నేను. ఫైనల్లీ ఇక్కడైతే మా ఇంట్లో అందరూ తింటున్నారు ఇలాగా. నేనైతే తినకపోయినా కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అని చెప్పి చాలా కష్టపడి ఇష్టంగా చేస్తాను. వాళ్ళు కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇక్కడ మా బాబు అయితే హాయ్ చెప్పి చాలా బాగుంది అని చెప్తున్నాడు. మా టింకు బాబు, అలాగే మా టీను పాప, పాప పేరు మోక్షిత, బాబు పేరు కృత్విక్. చూస్తున్నారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇదండి. చాలా చాలా టేస్టీగా ఉండింది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.